విద్యాపరంగా ఇప్పుడిప్పుడే పద్మశాలులు అభివృద్ధిలోకి వస్తున్నప్పటికీ ఆర్థిక బలం లేక రాజకీయంగా ఎదగలేకపోతున్నామని తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కమర్తపు మురళి అన్నారు. గురువారం స్థానిక పద్మశాలి భవన్లో సూర్యాపేట పట్టణ ప్రాంత పద్మశాలి సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్థాపించిన అఖిల భారత పద్మశాలి సంఘానికి అనుబంధంగా ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ పట్టణ ప్రాంత పద్మశాలి సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సంఘానికి నూట మూడు సంవత్సరాలు చరిత్ర ఉందన్నారు. సమాజంలో ఏ కుల సంఘం రాకముందే మొట్టమొదటిగా పద్మశాలి కులస్తులు సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారని గుర్తు చేశారు. పద్మశాలులు ఇప్పుడు విద్యాపరంగానే బాగానే ఉన్నా ఆర్థికంగా ఎదగలేకపోతున్నారని, ఇందుకు మనం ఎంచుకున్న చేనేత వృత్తి కూడా కారణంగా చెప్పవచ్చన్నారు. పొద్దంతా పనిచేస్తే నెలకు పన్నెండు వేల రూపాయలు వస్తే అవి కుటుంబ పోషణకు కూడా సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక బలం లేకపోవడంతో రాజకీయంగా మనం ఎదగలేకపోతున్నామని, గతంలో కంటే తక్కువగా ప్రస్తుతం ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ మాత్రమే ఉన్నారన్నారు. ఒక కులానికి చెందిన వ్యక్తి కౌన్సిలర్ ఉంటేనే అనేక రకాల పనులు అవుతాయని, మన వాళ్ళు రాజకీయంగా ఎదిగినప్పుడే మన పనులు కావడంతో పాటు మన సమస్యలు పరిష్కరిస్తామన్న పరిష్కారం అవుతాయన్నారు.
మన కుల బాంధవులందరూ బయట ఉన్న వాళ్ళంతా లోపల ఉన్న వాళ్ళు.
అందుకో జగతిలోన మానవాళికి మానరక్షణ చేసిన మానధనుల విమానధనుల పద్మశాలి.
మన జగిత్యాలలో ఇరవై వేల మంది ఉన్నారు. అదేవిధంగా మన చూసుకున్న మహబూబ్ నగర్లో ఉన్నారు. నల్గొండ మన మొన్ననే భువనగిరి నియోజకవర్గంలో రెండు లక్షల మంది ఉన్నారు. ఎక్కడికి పోయినా ఖమ్మంలో ముప్పై వేల మంది ఉన్నారు. వరంగల్లో ముప్పై ఎనిమిది వేల మంది ఉన్నారు. యాడికి
సంఘం అనుబంధ సంస్థ అయిన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం
అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధ సంస్థ అయిన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్
రిజిస్ట్రేషన్ నెంబర్ డెబ్బై నాలుగు బై రెండు వేల ఇరవై మూడు
డెబ్బై నాలుగు బై రెండు వేల ఇరవై మూడు నాకు
నాకు సూర్యాపేట పద్మశాలి సంఘం మీరు అధ్యక్షుడు, వారు ప్రధాన కార్యదర్శి.
సూర్యాపేట పద్మశాలి సంఘం
పనిచేస్తారని.
రెండు వేల ఇరవై మూడునకు సూర్యాపేట పట్టణ పద్మశాలి సంఘం మీ పదవి పేరు చెప్పుకోండి. పని చేస్తానని కులదైవం కులదైవమైన తండ్రి పేరు అను నేను తెలంగాణ సొసైటీల చట్టం రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం నిర్మితమైన అఖిల భారత పద్మశాలి సంఘం యొక్క రాజ్యాంగంకు బైలాకు లోబడి అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధం అనుబంధం తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ డెబ్బై నాలుగు రెండు వేల ఇరవై మూడునకు సూర్యాపేట పట్టణ పద్మశాలి సంఘం మీ పదవి పేరు చెప్పుకోండి. పని చేస్తానని కులదైవం కులదైవమైన మార్కండేయుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై.
మన ఎందుకంటే ఆ మనం ప్రతిష్ట చేయాలనుకుంటే కొండ లక్ష్మణ్ బాబూజీ గారి ప్రతిష్ట విగ్రహ ప్రతిష్ట చేయాలంటే మనం ఒక ప్లేస్ చూపించాలి, అదేవిధంగా కౌన్సిల్లో పాస్ కావాలి. పాస్ అయితేనే మనకు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. లేకుంటే వారు కౌన్సిల్లో దాన్ని పాస్ చేయకుంటే దానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి కుదరదు. కాబట్టి పెద్దలు కక్కినేని శ్రీనివాస్ గారిని కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహ ప్రతిష్ట కొరకు వారు మున్సిపాలిటీ కౌన్సిల్లో ప్రత్యేకంగా వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అందరి నాయకుల సహకారం తీసుకొని వారు ఇటు ఆ బిల్లుని ఆ మున్సిపల్ కౌన్సిల్లో పాస్ చేయించగలుగుతారని వారిని పాస్ చేయించగలరని చెప్పి వారిని హృదయపూర్వకంగా కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు కక్కినేని శ్రీనివాస్ గారు వారు ప్రసంగించి మాకు పద్మశాలీలకు మా అందరికీ అందరికీ ఆదర్శ పద్మశాలి కుల బాంధవులు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద పెద్ద సంఖ్యలో అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఈ కార్యక్రమం ఒక నిమిషంలో సన్మాన కార్యక్రమం జరుగుతుంది. జరగాలని మీరు భోజనాలకు లేవాల్సిందిగా కోరుతున్నాం.
నూతనంగా మనకు ఏర్పాటు చేసుకున్న కమిటీకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలిపినారు. వారికి ఈ సందర్భంగా సభాముఖంగా అందరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లే సీనన్న గారు సహకారం చేస్తున్నారు మన కొండా లక్ష్మణ్ బాపూజీ బిల్ పాస్ కావడానికి. వారిని నేను ఏమంటున్నంటే, ఈ పాస్ అయ్యేటువంటి ప్రయత్నం చేయడం అనేదే కాకుండా మీరు ఖచ్చితంగా చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వాలని చెప్పి వారిని ఒకసారి చెప్పమంటారు. మీరు హామీ ఇవ్వాలి. ఎందుకంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎక్కువ సభ్యులు ఆ మున్సిపాలిటీలో కౌన్సిలర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి వారిని నేను ఖచ్చితంగా పాస్ చేపియాలని చెప్పి వారిని కోరుతున్నాను. దీనికి మురళి నగర మురళి అన్న కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని సూర్యాపేటలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ప్రతిష్టకు వారు సహాయ సహకారాలు ఇస్తారని, త్వరలో వారందరి సహాయ సహకారాలతోటి లక్ష్మణ్ మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని స్థాపించడం జరుగుతుందని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్ర తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘ రాష్ట్ర కార్యదర్శి గారు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
సూర్యాపేట పరిసర ప్రాంత పద్మ సూర్యాపేట పరిసర ప్రాంత పద్మశాలి కుల వచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులకు మరియు మిత్రులకు, శ్రేయోభిలాషులు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాతో ఈ కార్యవర్గానికి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా బలోపేతం చేయడానికి అందరూ కార్యవర్గం కూడా సహకరించి ముందు సహాయ సహకారం నాకు అందించాలని చెప్పి వారిని కోరుచున్నాం. సూర్యాపేటలో వివిధ ప్రాంతాలలో అన్ అంతటా కొండ లక్ష్మణ్ బాబూజీ విగ్రహం ప్రతిష్ఠించినారు. కానీ మన సూర్యాపేటలో ప్రతిష్ఠించ లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. కాబట్టి ఈ మన ఆరాధ గురు గురు దైవం దైవ దైవం లాంటి కొండ లక్ష్మణ్ బా ఆచార్య కొండ లక్ష్మణ్ బాబూజీ గారి విగ్రహ ప్రతిష్టకు నేను సాయశక్తుల సాయశక్తుల కృషి చేస్తానని, దీన్ని త్వరలో ఆ మున్సిపాలిటీ మన నాయకులతోటి మున్సిపాలిటీలో బిల్లు పాస్ చేపించి లక్ష్మణ్ బాబూజీ విగ్రహానికి కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరు.